కడప గడపలో మహానాడు జరుగుతున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాయలసీమకు ఏం చేసింది, తెలుగుదేశం పార్టీ వల్ల రాయలసీమకు వనగూరిన ప్రయోజనాలు ఏంటి, తెచ్చిన కంపెనీలు ఏంటి, సాగునీటి ప్రాజెక్టులు ఏంటి, ఒకసారి ఆత్మావలోకనం చేసుకుంటే రాయలసీమను అభివృద్ధి బాట పట్టించేందుకు సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం, తాగునీటి వసతుల ఏర్పాటు, వ్యవసాయ అనుబంధ పరిశ్రమల స్థాపన, మౌలిక సదుపాయాలు, ఉపాధి ఉద్యోగాల కల్పనకు అవసరమైన కార్యాచరణ రూపొందించిందే తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగు గంగ, గాలేరు నగరి, హంద్రీనీవా వంటి ప్రాజెక్టులకు రూపకల్పన చేసింది అన్న ఎన్టీఆర్. వెనుకబడ్డ రాయలసీమలో వ్యవసాయం, పారిశ్రామిక అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చి రాయలసీమ అభివృద్ధికి టీడీపీ ప్రభుత్వం పెద్ద పీట వేసింది. ఫ్యాక్షన్ని తరిమి కొట్టింది. నాడు వలసలకు నిలయమైన అనంతపురం జిల్లా నేడు కొలువులకు నిలయంగా మారింది, మార్చింది తెలుగుదేశం ప్రభుత్వం. వ్యవసాయ భూములకు డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్ల ఇరిగేషన్ ద్వారా సాగునీటి సదుపాయం కల్పించి రాయలసీమను హార్టికల్చర్ హబ్గా మార్చి కరువు ప్రాంతమైన రాయలసీమను ఉద్యాన కేంద్రంగా మార్చేందుకు ప్రయత్నం చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. నదుల అనుసంధానంతో రాయలసీమకు సాగునీరు అందించి రత్నాల సీమగా మార్చడానికి గత తెలుగుదేశం ప్రభుత్వం ప్రయత్నం చేసింది. కరువు కాటకాలతో మగ్గిపోయే రాయలసీమ కరువు రహిత సీమగా మార్చేందుకు గోదావరి, కృష్ణా నదుల అనుసంధానం చేసింది సాక్షాత్ చంద్రబాబే. శ్రీశైలం బ్యాక్ వాటర్ను రాయలసీమ ప్రాంతానికి మళ్లించి ఆ ప్రాంతంలో కరువును రూపుమాపాలని ప్రాధాన్యతా క్రమంలో సాగునీటి ప్రాజెక్టులు చేపట్టి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని అధికారులను, కాంట్రాక్టర్లను పరుగులు పెట్టించారు చంద్రబాబు. మిగులు జలాల ఆధారంగా చేపట్టిన ప్రాజెక్టులకు నీటిని కేటాయించి సాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలిగొండ ప్రాజెక్టులను సత్వరమే పూర్తి చేయాలని పనులను పరుగులు తీయించారు చంద్రబాబు. హంద్రీనీవా పూర్తి చేసి చిత్తూరు జిల్లా కుప్పం వరకు తాగు సాగునీరు అందించాలని, అలాగే గాలేరు నగరి పూర్తి చేసి గండికోట నీటిని పులివెందుల వరకు తరలించారు. రాష్ట్రంలో రాయలసీమ తీవ్ర నీటి ఎద్దడి ఉంటుంది. ఈ కారణంగా సీమ నీటి కష్టాలు తీర్చడానికి ఎన్టీ రామారావు తెలుగు గంగ ప్రాజెక్టు తీసుకువచ్చారు. కృష్ణా మిగులు జలాలను కరువు ప్రాంతానికి అందించడం కోసం నలుగురు ముఖ్యమంత్రులను కన్విన్స్ చేశారు. ఆ ప్రాజెక్టుతో తమిళనాడుకు కూడా తాగునీరు అందించారు. తెలుగు గంగ తర్వాత గాలేరు నగరి, హంద్రీ నీవా ప్రాజెక్టులతో మొత్తం రాయలసీమను సస్యశ్యామలం చేయాలని ఎన్టీఆర్ తలపించారు. చంద్రబాబు గారు వచ్చాక పట్టిసీమ నిర్మించి కృష్ణా జలాలను సీమకు అందించారు. దేశమంతా ఆలోచిస్తున్న నదుల అనుసంధానం ప్రాజెక్టులో ఇదొక తొలి అడుగు. పోలవరం కుడికాలువ ద్వారా ప్రకాశం బ్యారేజీకి నీటిని తరలించి శ్రీశైలంలోని కృష్ణా నీటిని రాయలసీమకు తరలించేలా ప్రణాళికలు తయారు చేశారు. అదే సమయంలో బొల్లాపల్లిలో రిజర్వాయర్ కట్టి నల్లమల ఫారెస్ట్లో ఒక ముప్పై ఐదు కిలోమీటర్ల టన్నెల్ నిర్మిస్తే గోదావరి నీరు నేరుగా పెన్నా నదికి వెళ్తుంది. అక్కడి నుంచి నేరుగా రాయలసీమలోని అన్ని రిజర్వాయర్లకు కేంద్ర బిందువైన బనకచర్ల రిజర్వాయర్కు నీటిని తరలిస్తే అక్కడి నుంచి కండలేరు, సోమశిల వరకు నీటిని పంపవచ్చు. ఈ మొత్తం ప్రణాళికతో నదుల అనుసంధానం మొత్తం పూర్తవుతుంది. ఈ విధమైన ఆలోచన దూరదృష్టితో రాష్ట్రాన్ని, ముఖ్యంగా రాయలసీమను సస్యశ్యామలం చేయాలని చంద్రబాబు ఆలోచనలో ఉన్నారు. కృష్ణానదిపై నీటి ప్రవాహం సహజంగా తగ్గిపోతూ వస్తున్న వేళ రాష్ట్ర విభజన తర్వాత అది మరింత దుర్బలం అయింది. నవంబర్ నెలలో వచ్చే పది పదిహేను రోజుల వరద జలాల కోసం ఇటు డెల్టా ప్రాంతం, అటు రాయలసీమ ప్రాంతం ఎదురు చూడాల్సిన పరిస్థితి. దీంతో చంద్రబాబు గారు మొదటి ఏడాదిలోనే పట్టిసీమ ఎత్తిపోతల పథకాన్ని రూపకల్పన చేసి కృష్ణా గోదావరి నదుల అనుసంధానం చేశారు. దీంతో డెల్టా ప్రాంతానికి పట్టిసీమ నుంచి నీరు వస్తే శ్రీశైలం నుంచి కిందకు వచ్చే ప్రతి చుక్కను రాయలసీమకు మళ్లించారు. పట్టిసీమ ప్రభావం రాయలసీమపై ఎంతో ఉంది. పట్టిసీమ నిర్మాణానికి ముందు రెండు వేల తొమ్మిది రెండు వేల పదమూడు మధ్య మూడు వందల పద్నాలుగు టీఎంసీలు ఇవ్వగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఐదేళ్లలో నాలుగు వందల యాభై ఒక్క టీఎంసీల నీళ్లు ఒక్క శ్రీశైలం జలాశయం నుంచే ఇచ్చారు. తుంగభద్ర జలాశయం నుంచి సీమ జిల్లాలకు రెండు వందల యాభై టీఎంసీల వరకు ఇచ్చారు. ఇక హంద్రీనీవా విషయానికి వస్తే అంతకుముందు ఐదేళ్లలో హంద్రీనీవా నుంచి కేవలం పదకొండు పాయింట్ ఒకటి మూడు టీఎంసీలు ఇవ్వగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య నూట ఇరవై టీఎంసీలు ఇవ్వగలిగారు. ఇక కొత్తగా కట్టిన ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం ద్వారా ఆరు పాయింట్ ఆరు ఆరు టీఎంసీల నీరు సరఫరా చేశారు. మొత్తంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు హయాంలో ఒక్క శ్రీశైలం నుంచే నాలుగు వందల యాభై ఒక్క టీఎంసీలు ఇవ్వగా అన్నీ కలుపుకొని ఎనిమిది వందల ఇరవై ఏడు టీఎంసీల నీరు రాయలసీమకు పంపించారు చంద్రబాబు. పట్టిసీమ కారణంగా వరద జలాల ఆధారంగా నిర్మించిన హంద్రీనీవా, గాలేరు నగరి, ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకాలకు నీళ్లు తీసుకునే అవకాశం వచ్చింది. హంద్రీనీవా ఎత్తిపోతల రెండో దశ పూర్తి చేసుకుంటూ ఒక్కో జలాశయాన్ని నింపుతూ నీటిని మదనపల్లిని దాటించారు చంద్రబాబు. అటు పుంగనూరు బ్రాంచ్ కాలువ, కుప్పం కాలువ వైపు నీళ్లు ప్రవహించేలా చేశారు. మరోవైపు గాలేరు నగరి తొలి దశ పనులు కొలిక్కి వచ్చేలా చేశారు. అవుకు టన్నెల్ తవ్వకంలో వచ్చిన సమస్యలను చక్కదిద్ది గోరకల్లు సమస్యలను పరిష్కరించుకుంటూ గండికోట జలాశయంలో నీటి నిల్వలు పెంచగలిగారు. కుప్పం కంటే ముందుగా పులివెందులకు నీళ్లిస్తానని చెప్పి పులివెందుల నియోజకవర్గాన్ని నీళ్లిచ్చారు చంద్రబాబు నాయుడు. గండికోట జలాశయంలో నీటి నిల్వలు పెంచారు. అక్కడి నుంచి మైలవరం చిత్రావతి బ్యాలెన్సింగ్ జలాశయం, వామికొండ, సర్వారాయ్ సాగర్, పైడిపాలెం జలాశయాలకు నీటిని అందించారు. కడప జిల్లాలో కొంత ఆయకట్టు స్థిరీకరించారు. మైలవరం జలాశయం కింద ఉత్తర కాలువ, దక్షిణ కాలువల పరిధిలో డెబ్బై రెండు వేల ఎకరాల ఆయకట్టు పరిధిలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత రెండు వేల పద్దెనిమిదిలోనే సాగు చేయగలిగారు. మరోవైపు కుందు ద్వారా పెన్నాకు అక్కడి నుంచి సోమశిలకు నీరు తరలించారు. ఫలితంగా కడప జిల్లాలోని చీనీ తోటలు పచ్చదనంతో కళకళలాడాయి. చిత్తూరు జిల్లాలో కాలువల్లోకి నీళ్లు ప్రవహించాయి. అనంతపురంలో ఏళ్ల తరబడి సాగుకు దూరమైన పొలాల్లో వరి సిరులు పండాయి. కర్నూలు జిల్లాలో జల సవడి నెలకొంది. చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత రాయలసీమలోని కట్టిన సాగునీటి ప్రాజెక్టులు ఇవి. కర్నూలు జిల్లాలో సిద్ధాపురం ఎత్తిపోతల, చిత్తూరు జిల్లాలో అడవిపల్లి రిజర్వాయర్, కడపలో గండికోట రిజర్వాయర్, అనంతపురం జిల్లాలో మడకశిర బ్రాంచ్ కెనాల్, చిత్తూరు జిల్లాలో మారాల రిజర్వాయర్, కర్నూలు జిల్లాలో ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం, చిత్తూరు జిల్లాలో చెర్లోపల్లి రిజర్వాయర్, కర్నూలు జిల్లాలో గోరుకల్లు రిజర్వాయర్, అవుకు టన్నెల్, పులికుర్తి ఎత్తిపోతల, చిత్తూరు జిల్లాలో కుప్పం బ్రాంచ్ కెనాల్, నెల్లూరు జిల్లాలో కండలేరు ఎత్తిపోతల పథకం, కడపలో గండికోట సిబిఆర్ లిఫ్ట్, ప్రకాశం జిల్లాలో కొరిసిపాడు ఎత్తిపోతల. చంద్రబాబు గారి హయాంలో తొంభై శాతం పైగా పూర్తయిన ప్రాజెక్టులు Nellore barrage, Sangam barrage, Somasila Swarnamukhi reservoir, phase one Handri Neeva Sujala Sravanthi ప్రధాన కాలువ విస్తరణ, మిడ్ పెన్నార్ ఆధునీకరణ, community lift drip irrigation project, Galeru Nagari Sujala Sravanthi రెండో దశ ఏడు ప్యాకేజీలు, జీడిపల్లి రిజర్వాయర్ నుంచి అప్పర్ పెన్నాకు ఎత్తిపోతల, జీడిపల్లి నుంచి భైరవాని తిప్ప ఎత్తిపోతల, కర్నూలు జిల్లాలోని మెట్ట మండలాలకు నీటి సరఫరా, Veligonda project head regulator. Chandrababu గారి హయాంలో రాయలసీమకు అధిక సాగునీరు కోసం ప్రణాళికలు వేసిన ప్రాజెక్టులు సోమశిల స్వర్ణముఖి లింక్ కెనాల్ నుంచి మల్లెమడుగుకు బాలాజీ రిజర్వాయర్కు నీటి తరలింపు, అల్తూరుపాడు రిజర్వాయర్కు నీరు, కుప్పంలో మైనర్ ఇరిగేషన్ పథకాలు, వేదవతి ఎత్తిపోతల పథకం, రాజోలిబండ డైవర్షన్ స్కీమ్ కుడి కాలువ, గుండ్రేవుల రిజర్వాయర్, గోదావరి పెన్నా అనుసంధానం ఫేజ్ వన్. ఇలా చెప్పుకుంటూ పోతే ఇక చంద్రబాబు గారి హయాంలో సీమకు గుండెకాయ వంటి హంద్రీనీవా సుజల స్రవంతి, గాలేరు నగరి సుజల స్రవంతి ప్రాజెక్టుల వివరాలు చూస్తే హంద్రీనీవా సుజల స్రవంతి ఫేజ్ వన్ టూ వివరాలు, ప్రధాన కాలువకు సంబంధించిన అన్ని పంపులు, మోటార్లు పూర్తి చేశారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో పదహారు పాయింట్ ఎనిమిది మూడు టీఎంసీల నీటిని శ్రీశైలం జలాశయం నుంచి ఎత్తిపోశారు. రెండు వేల పదిహేను పదహారులో కరువు పీడిత సంవత్సరం అయినప్పటికీ ఏడు పాయింట్ ఎనిమిది టీఎంసీల నీటిని ఎత్తిపోశారు. రెండు వేల పదహారు పదిహేడులో అత్యధికంగా ముప్పై ఏడు పాయింట్ మూడు రెండు టీఎంసీల నీటిని ఎత్తిపోశారు. రెండు వేల పదహారులో జీడిపల్లి జలాశయం నుంచి గొల్లపల్లి జలాశయంకి నీటిని సరఫరా చేసి ముప్పై మూడు చిన్న నీటి తరహా చెరువులకు నీరు అందించారు. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ముప్పై ఐదు టీఎంసీల నీటిని ఎత్తిపోశారు. వాటితో ముప్పై వేల ఎకరాల ఆయకట్టుకు నేరుగా నీరు అందించడమే కాకుండా అదనంగా ముప్పై ఐదు వేల ఎకరాలకు చిన్న నీటి పారుదల చెరువుల ద్వారా ఇరవై వేల ఎకరాలకు నీరు అందించారు. ధర్మవరం, బుక్కపట్నం మరియు లేపాక్షి చెరువులకు కూడా నీరు అందించారు. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై తొమ్మిది టీఎంసీల నీటిని ఎత్తిపోసి మారాల జలాశయంకు నీరు సరఫరా చేశారు. చెర్లోపల్లి జలాశయం మరియు మడకశిర బ్రాంచ్ కాలువకు జనవరి నెలలోనే నీరు సరఫరా చేశారు. గాలేరు నగరి సుజల స్రవంతి ఫేజ్ వన్ వివరాలు చూస్తే మొదటి దశ పనులు గణనీయంగా పూర్తయ్యాయి. మొట్టమొదటిసారిగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎనిమిది టీఎంసీల నీటిని గోరకల్లు జలాశయంలో, మూడు పాయింట్ ఒకటి ఐదు టీఎంసీల నీటిని ఔక్ జలాశయంలో నిల్వ చేశారు. ఔక్ బైపాస్ సొరంగం పనులు పూర్తి చేయడం ద్వారా గండికోట జలాశయానికి నీటిని సరఫరా జరిగింది. మొట్టమొదటిసారిగా పన్నెండు టీఎంసీల నీటిని గండికోట జలాశయంలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో నిల్వ చేశారు. మూడు ఒకటి రెండు వేల పద్దెనిమిది నాడు గండికోట సిబిఆర్ ఎత్తిపోతల పథకం ప్రారంభించి రెండు పాయింట్ ఆరు ఎనిమిది ఐదు టీఎంసీల నీటిని చిత్రావతి బ్యాలెన్సింగ్ జలాశయంకు అందించడం ద్వారా ఇరవై ఐదు వేల ఎకరాల ఆయకట్టును సాగు చేశారు. మైలవరం జలాశయంలో నాలుగు పాయింట్ ఎనిమిది టీఎంసీల నీటిని నిల్వ చేయడం ద్వారా ముప్పై వేల ఎకరాలకు సాగునీరు అందించారు. పైడిపాలెం జలాశయంలో మూడు పాయింట్ మూడు ఒకటి తొమ్మిది టీఎంసీల నీటిని నిల్వ చేయడం ద్వారా పదివేల ఎకరాలకు సాగునీరు అందించడం జరిగింది. ఇన్ని కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ పాలనలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండగా జరగ్గా, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత గత ఐదేళ్లలో రాయలసీమ ప్రాజెక్టులన్నింటినీ నిట్ట నిలువున ముంచి పక్కకు నెట్టిపడేశాడు. కనీసం రాయలసీమ బిడ్డనన్న ఆలోచన కూడా లేకుండా రాయలసీమ ప్రజలకి, రాయలసీమ రైతులకి వెన్నుపోటు పొడిచాడు జగన్మోహన్ రెడ్డి.